Audio Jungle.
Jai Shriram. Welcome to our channel Ayu family vlogs. నేను మీ సంపద రజిత. అందరు ఎలా ఉన్నారండి? I hope మీ అందరైతే ఎప్పుడు హ్యాపీ సంతోషంగా ఉండాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. కొత్తగా ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా తప్పకుండా ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. లాంగ్ వీడియో అనేది చాలా డేస్ అవుతుంది నేను అప్లోడ్ చేయక, దాదాపు one month one and half month అలా అవుతుంది. సో ఇది బతుకమ్మ వ్లాగ్ అండి. బతుకమ్మకి బిఫోర్ డే అంటే మాకు సెవెన్ డేస్కే బతుకమ్మ, పెద్ద బతుకమ్మ. సో ఆ ముందు రోజు వ్లాగ్. మార్కెట్ అంతా ఎంత రష్ ఉంది చూడండి. మాకు రేపు బతుకమ్మ అనేదాకా కూడా అసలు ఏం రెడీ పెట్టుకోలేదు. కొంచెం మా అత్తమ్మ హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, సో అందుకని నెక్స్ట్ రేపు బతుకమ్మ అనగా ఇంకా ముందు డే ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడైతే టైం ఎంత అవుతుందంటే ఒక వన్ ట్వెల్వ్ అట్లా అవుతుంది. మేము ఇదంతా ప్రిపేర్ చేసుకొని ఇదంతా మళ్ళా మార్నింగ్ అంతా రెడీ పెట్టుకొని పడుకునేసరికి నైట్ అయితే త్రీ అయింది. ఇంకా ఎర్లీ మార్నింగ్ త్రీ అని చెప్పాలి. మా అమ్మ నువ్వు ఒక్కదానివే చేస్తావా అని చెప్పేసి మా బిడ్డనైతే టెన్ దాకా పడుకొని వచ్చి మళ్ళీ నాతో అట్లా మెలకువ ఉంది. త్రీ దాకా నాతోనే ఉంది. చిన్న చిన్న పని అంతా చేసుకుంటా. నిజంగా అట్లాంటి క్రిటికల్ టైంలో ఎంత అంటే మస్తు ధైర్యం అనిపిస్తుంది అది. ఒక తల్లిగా అన్ని పనులు మనమే చేసుకోవాలి కదా ఇంట్లో. అట్లా కొంచెం మళ్ళీ ఓపిక అనేది చాలా తక్కువ అనిపిస్తుంది ఇంకా అవన్నిటికీ. నెక్స్ట్ డే మళ్ళీ పండగ, ఎన్ని పనులు ఉంటాయో తెలిసే ఉంటుంది కదా మీ అందరికీ. సో తవ్వంత పిల్లుంటే తల్లి కాసరా అని అంటారు కదా. సో ఆడపిల్ల ఆడపిల్లనే కదా నిజంగా. నెక్స్ట్ డేనైతే నేను ఒక వన్ అవర్ అట్లా పడుకున్నా. త్రీకి అయిపోతే ఒక ఫోర్ ఫోర్ థర్టీ వరకు అట్లా లేచి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మొత్తం పూజ చేసుకొని అన్ని పనులన్నీ కంప్లీట్ చేసుకొని. ఇంకొకటి ఏంటంటే బయట ఫుల్ వర్షం అండి. అదైతే వీడియో అయితే నేను తీయలే, కానీ ఫుల్ వర్షం. అసలు మాకు ఇట్లా ఆడుకోవడానికి ఇట్లా ఉంటుందా ఉండదా అని చెప్పేసి చాలా వరకు అప్సెట్లో ఉండే అందరూ. నాకైతే మెయిన్ నాకు పిల్లల గురించే అనిపించింది. ఎందుకంటే ఎంత పిల్లలకి మాకు ఇక్కడ ఏంటంటే బతుకమ్మ చాలా మంచిగా జరుగుతుందండి. పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలు పెద్దలు అందరూ మంచిగా ఆడుకుంటారు. సో వాళ్ళ సంతోషం ఎక్కడ అదైపోతుందో అనుకున్నా, కానీ అమ్మవారి దయ వల్ల అప్పటి వరకు అయితే నార్మల్గా మంచిగా అవుతుంది అనుకున్నా. సో అట్లాగే జరిగింది. సో చూడండి, ఇక్కడ నేను నైట్ త్రీ వరకు అన్నీ ఏ దేనిది దానికి ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నా కాబట్టి నేను ఎయిట్ ఓ క్లాక్ నైన్ అరౌండ్ ఆ మధ్యలో నేనైతే బతుకమ్మ పేరవడానికైతే కూర్చున్నా. చూడండి, ముందుడే అంత పని అనేది అంత కంప్లీట్ చేసుకొని పెట్టుకుంటే అంత ఎర్లీగా మొదలు పెట్టాల్సి ఉంటుంది. సో ముందు అవన్నీ ఏం చేసుకోకుండా అన్నీ అప్పుడే మొదలు పెట్టాలనుకున్నా కూడా మనకి హాఫ్ డే వరకు వన్ ఆర్ టూ వరకు అదే పడుతుందండి బతుకమ్మ, ఈజీగా పడుతుంది అవన్నీ ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకోకపోతే. సో అందుకని నేను ఇంకా ముందే ప్రిపేర్ చేసుకున్నా. సో మాకు లెవెన్ థర్టీ అలా అయింది బతుకమ్మ మొత్తం కంప్లీట్ చేసుకునే వరకు. అప్పుడు కొంచెం చిన్న చిన్నగా ఇట్లా ఎండ అనేది వస్తుంది. ఇక్కడ ఏంటంటే బతుకమ్మ మొత్తము అందరూ ఒక దగ్గరనే పెట్టి అక్కడ డీజే బాక్స్లు అవన్నీ పెడతారండి. ఇంకా వాటర్ కూల్ క్యాన్లు అవన్నీ వేసుకుంటారు. కొంతసేపు వరకు అయితే మంచిగా పాటలు పాడుకుంటా చప్పట్లు కొట్టుకుంటూనే ఆడతారు. ఇంకొక one hour one and half hour అయిపోయిందా తర్వాత ఇంకా బాక్సులు పెట్టమని ఇంకా అంటూ ఉంటారు చాలా వరకు అయితే. సో అలా స్టార్ట్ చేసిన తర్వాత మేము ఒక ఫైవ్ థర్టీ are six ఆ మధ్యలో బతుకమ్మలు అక్కడ పెడితే నైట్ టెన్ అవుతుంది, లెవెన్ అవుతుంది, ట్వెల్వ్ అవుతుంది, వన్ టూ త్రీ వరకు కూడా ఆడతారండి. వాళ్ళ ఓపికలకు అసలు ఇంకా మొక్కాలి. ఇంకొకటండి, కొంతమంది అక్కడ ఆడుతూ ఉంటారు ఒక బ్యాచ్, మళ్ళీ కొంతమంది వెళ్ళి వంట చేసుకొని తిని వస్తారు. వచ్చిన తర్వాత వీళ్ళు ఆడుతూ ఉంటారు కంటిన్యూగా. అట్లా అందరు కవర్ అవుతారండి. మళ్ళీ ఎప్పటి వరకు అంటే ఇంకా వాళ్ళకి లాస్ట్ వచ్చే వరకు కూడా ఆడుతూనే ఉంటారు. మాకైతే టెన్ థర్టీ లెవెన్ ఎనఫ్, ఇంకా పిల్లలకి నిద్ర వస్తుంది, ఇంకా ఫుల్ టైర్డ్ అనిపిస్తుంది అండి. ఇంకా వాళ్ళకైతే ఇంకా ఫుల్ జోష్లా ఆడుతూనే ఉంటారు అసలు. నెక్స్ట్ డే ఇంకా దాదాపు అందరూ మంచిగా ఆరామ్స్గా పడుకుంటారండి. అట్లుంటుంది మాకు ఇక్కడ. ఇంకొకటి ఏంటంటే పిల్లల విషయంలో ఒక జాతరలాగా సాగుతుందండి ఇక్కడ. మంచిగా బెలూన్స్, బొమ్మలు, ఇంకా వాళ్ళకి కావాల్సిన అన్ని ఆట వస్తువులు అన్నీ మంచిగా ఒక జాతర ఉంటుందండి. ఇంకా పిల్లలైతే మంచిగా సంతోషంగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా అందులో మెయిన్ ఏంటంటే ఐస్ క్రీమ్ బండ్లు ఇంకా అలా క్యూ కట్టుకొని వస్తూనే ఉంటాయండి. అసలు ఈ వీడియో నేను లేట్గా అప్లోడ్ చేయడానికి కారణం ఏంటి అంటే ఒక్క వీడియో కూడా నేను కరెక్ట్గా తీసుకోలేదండి. అంటే జస్ట్ నా వరకు ఇంకా పని బిజీలనే పడిపోయినా, ఇంకా ఎక్కువ వర్క్ అయింది, మళ్ళీ అందులో వర్షము, మళ్ళీ వన్ డేనే టైం ఉంది. సో ఆ వన్ డేలోనే నేను ఇవన్నీ చేసుకోవాలి. సో నాకు ఇంకా ఈ వీడియో తీయాలి అని అన్నది అది ఇంకా మైండ్లో లేదు. ప్లస్ మళ్ళీ మనమే తీసుకొని ఇంకా మనమే చేసుకోవాలంటే ఆ లిమిటెడ్ టైంలో నాకు అది అంత సెట్ అవ్వలేదు. సో అందుకని నేను అంత పని అంతా అయిపోయిన తర్వాత తీసిన వీడియోస్ అన్నీ, ఆ క్లిప్స్ అన్నీ ఒక దగ్గర యాడ్ చేసి ఎడిట్ చేసి ఇప్పుడు ఇవి నైన్ is to sixteen రేషియోలో అంటే షార్ట్ వీడియోస్లో ఉన్న వీడియోస్ నేను ఇది లాంగ్ వీడియోగా కన్వర్ట్ చేసి నేనైతే అప్లోడ్ చేస్తున్నా. మెయిన్ థింగ్ అయితే అసలు ఆ కరెక్ట్ వీడియో అనేది లేదు నా దగ్గర. అన్నీ చిన్న చిన్న పీసెస్ లాగా ఏదో వన్ మినిట్ టూ మినిట్స్ అట్లా షార్ట్స్ లాగా తీసిన వీడియోస్ అయితే కలిపి నేను లాంగ్ వీడియో లాగా చేసి అప్లోడ్ చేస్తున్నా. చూడండి ఎంత మంచిగా ఉందో. ఆ కష్టం అంతా ఎక్కడనో మర్చిపోవాలనిపిస్తుంది. ఇంకా ఇదంతా చూసేసరికి ఆ నైటు నిద్ర లేకపోవడం అదంతా ఏం గుర్తుకు రాదు. ఆ గౌరమ్మ తల్లిని చూసేసరికి నేనైతే అందరు క్యాండిల్ పెడతారు, అయితే కొంచెం కొంచెం కరిగి ఏంటంటే అది ఫ్లవర్స్ని మొత్తం కాల్చినట్టు చేస్తుంది. సో నేనైతే ఇప్పుడు లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుండి అయితే నేను ఇట్లా ప్రతిమనే పెడుతున్నా, అక్కడ అందులోనే దీపం అనేది ముట్టిస్తున్నా. సో అదై అదైతే కంప్లీట్ ఎండింగ్ వరకు అలా వెలుగుతూనే ఉంటుందండి. అన్ని బతుకమ్మల మధ్యలో ఆ దీపం అయితే మంచిగా అలాగే వెలుగుతూ ఉంటుంది చాలాసేపటి వరకు, కొన్ని అవర్స్ వరకు అలాగే ఉంటుంది. క్యాండిల్ అయితే ఒక one hour to one hour one and half hour అట్లా మ్యాక్సిమం టూ అవర్స్ అట్లా ఉంటుంది. కానీ ఇందులో ఆ దీపం అయితే అలాగే మంచిగా తులసి దగ్గర వెలిగినట్టు ఆ గౌరీదేవి దగ్గర మంచిగా అలా వెలుగుతూనే ఉంటుంది. సో ఇది నేను షార్ట్ కూడా అప్లోడ్ చేశాను, మంచిగా అనిపిస్తుందండి ఇది, మీరు కూడా ట్రై చేయండి. నాకైతే పిల్లల ఎంజాయ్మెంట్ ఎక్కడ మిస్ అవుతుందో అనుకున్నా, బట్ లిటరల్లీ వాళ్ళైతే మంచిగా ఆడుకున్నారు, మంచిగా ఎంజాయ్ చేసిర్రు. సో పండగ అయితే మాకు మంచిగా జరిగింది, మీ అందరు కూడా మంచిగా జరుపుకున్నారని అనుకుంటున్నా. ఇంకా దీపావళి ఆల్రెడీ బతుకమ్మ అయిపోయి నవరాత్రులు అయిపోయి దీపావళి అయిపోయిన తర్వాత నేను అప్లోడ్ చేస్తున్న వీడియో ఇది. పిల్లల సంతోషమే తల్లిదండ్రుల సంతోషం కదండి. వర్షం కొట్టుట్లా కొంచెం అప్సెట్ అనిపించింది, కానీ ఇంకా అమ్మవారి దయ వల్ల అందరైతే మంచిగా పిల్లలైనా పెద్దవాళ్ళైనా హ్యాపీగా అనేది బతుకమ్మ సెలబ్రేట్ చేసుకున్నారు, మంచిగా సంతోషంగా ఆడుకున్నారు. నాకైతే ఒక వన్ అవర్ టూ అవర్స్ అట్లా అయిపోయిన తర్వాత ఇంకా నాకు అస్సలు అక్కడ ఉండాలనిపించలే, ఫుల్ బ్యాక్ పెయిన్, మళ్ళీ టూ త్రీ డేస్ నుండి నిద్ర లేదు, మంచిగా వచ్చి పడుకుంటే బాగుండు అనిపించింది. నెక్స్ట్ డే మాకు సెవెన్ డేస్కి కదా, నెక్స్ట్ డే ఒక వన్ డే గ్యాప్ అంతే. మళ్ళీ తర్వాత నైన్ డేస్కి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. సో ఇక్కడ అత్తమ్మ బాగాలేదు, అట్లా అని వెళ్ళకుండా ఉండాలంటే ఇంకా అమ్మకి అస్సలే ఇట్లా పేరవడానికి రాదు, ఎట్లా అని అనుకోని ఇంకా డేర్ చేసి వెళ్ళిన ఇంకా అస్సలు రెస్ట్ అనేది లేదు కంప్లీట్గా. ఒకటండి, ఇట్లా అత్తమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళు, ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అమ్మ మొత్తం రెడీ చేసిన తర్వాత బతుకమ్మ అవన్నీ పనులు అమ్మ చూసుకున్న తర్వాత జస్ట్ మనము మంచిగా వాళ్ళతోని టైం స్పెండ్ చేయడానికి, మంచిగా మనం రెడీ అయ్యి వాళ్ళతో ఉండడానికి వెళ్తే సో that మంచి హ్యాపీగా ఉంటుంది, స్ట్రెయిన్ అనేది బర్డెన్ అనేది పడది. మళ్ళీ ఇంకా అత్తమ్మ దగ్గర ఇంకా అత్తమ్మ చేసిన తర్వాత మనం అక్కడ ఉంటే కొన్ని పనులు వేరే మనం చేసుకుంటూ వాళ్ళకి సపోర్టివ్గా ఉంటూ మనం రెడీ అయ్యి అవన్నీ చేస్తే సో ఆ ఫెస్టివల్ అనేది, ఆ బర్డెన్ అనేది మన మీద ఎఫెక్ట్ చూపించదు. సో కంప్లీట్గా మనము దాన్ని ఫుల్ఫిల్గా ఎంజాయ్ చేయగలుగుతాం. బట్ అన్నీ మనమే చేసుకొని బట్ అన్నిటినీ ఒక్కరే హ్యాండిల్ చేసుకుంటా మళ్ళీ ఎంజాయ్ చేయాలి, అది పెయిన్ లేకుండా ఉండాలంటే that is not impossible అండి. చాలా కష్టంగా ఉంటుంది అది. మాకు బతుకమ్మలు వేయడానికైతే ఇక్కడ కట్ట కింద చెరువు అయితే ఉంటుందండి. ఆ చెరువులోకి ఆ night two or three o'clock అంటే మొత్తం లైటింగ్స్ ఉంటాయి. బట్ ఏంటంటే ట్రాక్టర్ పెడతారండి. ఇక్కడనే ట్రాక్టర్లో బతుకమ్మలు అనేది తీసుకెళ్ళి ఆ ట్రాక్టర్లో పెడితే ఒక్కరు అలా వెళ్ళి వేసేస్తారు. అంటే గౌరమ్మను అలా మనం పెట్టినప్పుడే తీసుకోవచ్చు. సో ఇంకా లేదు అని అంటే ఇంకా నాకన్నా పెద్ద ఆమె ఉంది కదా, నాతో పాటు బతుకమ్మ దగ్గర కూర్చుంది కదా మా ఆరాలు అక్క. సో ఆమె ఇంకా మా కొడుకు, పెద్ద కొడుకు వీళ్ళు వెళ్తారు. లేదు అంటే మా ఆయన వెళ్తాడు. సో వీళ్ళైతే మొత్తానికైతే వేసేస్తారు. ఇంకా వేసి నెక్స్ట్ డే నైన్ డేస్ కదండి మాకు బతుకమ్మ పండగ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో ఇంకా ఏంటంటే కావాల్సిన వాళ్ళు వేసిన బతుకమ్మ వేసినట్టు కూడా తీసుకొచ్చుకుంటారండి. ఇది ఒక కొత్తగా ఉంటుంది. ఇంకా పువ్వు అమ్మే వాళ్ళు కూడా ఆ బతుకమ్మలు అనేది తెచ్చుకొని ఇంకా మార్కెట్లో మళ్ళీ అమ్ముతారండి. ఇది ఒకటి ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే సెవెన్ డేస్ జరిగిన దగ్గర దాదాపు ఇదే రిపీట్ అవుతుందండి. సో ఫైనల్లీ బతుకమ్మ వీడియో ఇదండి. ఇంకా కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోలు కూడా ఒక్కసారి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది కంటెంట్. సో మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి ప్లీజ్. నేను ప్రతిసారి ఇది మెన్షన్ చేస్తున్నా. సో మీరిచ్చే ఆ చిన్న లైక్ వల్ల వీడియో అనేది ఇంకొకరికి రికమెండ్ అవుతుంది. సో కొత్త వాళ్ళు కూడా చూసే ఛాన్స్ ఉంటుంది. Thank you.